అది కాదన్నా, వాడు ఈ గొర్రెగాడు వచ్చిండు కదా, ఆ గల్లీకి వచ్చిండ్రు కదా ఆడ గొర్రెలు, పెంటి గొర్రెలు.
వచ్చిందన్న, వచ్చినాయి వచ్చినాయి.
ఆ వచ్చినప్పుడు
ఇంకా నా దగ్గరికి వచ్చినాయి నాలుగే వచ్చినాయి, కానీ ఇంకో 10-15 గొర్రెలు అక్కడ కూర్చొని ఉన్నాయి.
అవి ఏ గొర్రెలు, ఊరి గొర్రెలా లేకపోతే పక్కూరు గొర్రెలా?
అడిగితే అక్కడ మా గొర్రెలు అడిగితే లోకల్ అని చెప్పారు.
లోకల్ గొర్రెలే.
లోకల్ గొర్రెలమే అని చెప్పేసి అన్నారు. కానీ వాళ్ళు డేర్ చేయలేకపోయారు. నేను ఎదర సచివాలయం ఉంది ముందు చెప్పానమాట, సచివాలయంలో కానిస్టేబుల్ ఉంటారు, ఎదర విలేకరు ఒక ఆయన ఉన్నారు, మీరు అటు వెళ్ళినట్లయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళతో కంప్లైంట్ ఇస్తానని చెప్పేసి అన్నాను. కాల్ రికార్డ్ చేయకముందు ఆ మగ్గ గొర్రెలతోటి వాళ్ళు అక్కడ ఆగకపోతే మళ్ళీ ఆడగొర్రెలు వచ్చారనమాట. నేను ఆల్రెడీ మార్నింగ్ కింద బంక్ ఉంది, పెట్రోల్ బంక్ దగ్గర ఈ ఏరియాలో, ఆ బంక్ దగ్గర రెండు బళ్ళు అక్కడ దింపేశారు. బళ్ళు పైకి వస్తే ప్రమాదం అని చెప్పేసి అక్కడ దింపేశారు. నేను ఆ డ్రైవర్లతో కూడా మాట్లాడాను. లాస్ట్ టైం పైకి వచ్చిన బండి బండి పడంగా బుక్ చేశారు, మీరు బళ్ళు మరి ఇక్కడ ఎలాంటి తీసుకురావడం తప్పు కదండి, అందుకే తమ్ముడు మేము బళ్ళు ఇక్కడ పెట్టేసాము, ఇక్కడ దాకా కిరాయి తీసుకొస్తాము, ఇక్కడ దింపేసాము, వాళ్ళు పైకి పంపించామని చెప్పేసి అన్నారు. సరే అయితే జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి నేను వచ్చాను అనమాట. ఇలా ఈరోజు వచ్చారు మార్నింగ్, మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ 2 గంటలు చూశాను. ఈ టైం అనమాట, ఇప్పుడే జస్ట్ ఒక 5 minutes అయింది కిందకి పోయి. నేను అందుకే గ్రూప్లో మెసేజ్ పెట్టాను, ఈ ఏరియాలో ఎవరైనా ఉన్నారేమో ఆల్రెడీ అని చెప్పేసి మెసేజ్ పెట్టాను. నాది రాజమండ్రి అన్న, నేను ఇక్కడ లోకల్ ఇక్కడ ఎంప్లాయీ అనమాట ఫార్మసిటీలో. అది
ఆడ ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఏదేదో గొర్రె చెప్తున్నాడు కదా, గొర్రె పాస్టర్ గొర్రె, ఏమేం చెప్పిండో నాకు చెప్పగలవా అన్న నువ్వు?
చెప్తున్నాడు. అవును, అదిగో అందులో రికార్డ్ చేసింది, రికార్డ్ చేసినంతసేపు ఉన్నారు. ఆయన మొదలెట్టగానే రికార్డ్ చేయడం మొదలెట్టాను. ఏం చెప్పేస్తారంటే ఈ అంటే వాళ్ళ కొత్త వెర్షన్ స్టార్ట్ చేశారనమాట. ఎలా అంటే ఏదో జబ్బుల కోసము, నగల కోసము, ఆస్తి కోసం, వీటి కోసము ప్రభు నమ్ముకోమని అంటున్నాం అనుకుంటున్నారు, వాటి కోసం కాదు, మన పాప పరిహారార్థం మనం ఒక మనిషి కోసం మనిషే చావాలి, అంతేగాని ఇతరుల వలె గొర్రెని, మేకని, కోడిని బలి ఇవ్వడం మనిషికి సమానం అవుతాయి ఏటవి అని చెప్పేసి అంటున్నారు అనమాట.
అంటే వాళ్ళు రోజు పొద్దున్నే ఆదివారం ఆదివారం చంపుకొని తినేది వాటినే కదా.
వాటినే కదా మరి. అంటే వాళ్ళ దృష్టి ఏంటంటే అది దేవుడికి బలి కింద ఇవ్వరు కదా.
అంటే అంటే ఆ నీతులు ఎవరికి చెప్తుండ్రు?
ఇంకెవరు ఉన్నారు, మన శుద్ధపప్పులు ఉన్నాయి కదా, మన శుద్ధపప్పులకి చెప్తారు. మన
అంటే వాళ్ళు కోసుకొని తినొచ్చు, ఆదివారం వచ్చేటాలకు ఇళ్ళ కాడ దశం భాగాలు తీసుకొని కడుపు నిండా తిని తేపుతారు.
దశమ భాగాల రోజులు పోనీ అన్న, దశమ భాగాల రోజులు 2000 బిలో దశమ భాగాలు. ఇప్పుడు దశమ భాగాలు లేదు, 23.3% ఏదో చెప్తున్నారు ఇప్పుడు కొత్తగా పర్సంటేజ్లు వచ్చేసాయి ఇప్పుడు. అలాగే మరి ఖర్చులు ఉంటాయి కదా, ఇంకేటల కాలం దశమ భాగాలు తీసుకుంటే జిఎస్టీలు అయ్యి ఇప్పుడు పెరుగుతున్నాయి. ఎక్కడన్నా మేము ప్రాపర్ ఎక్కడ?
ఎక్కడ అన్న ఇప్పుడు అది జరిగింది?
ఇది అనకాపల్లి రూరల్, లంకెలపాలెం.
అనకాపల్లి రూరల్ అంకెలపాలెం అంటే మన రాజమండ్రినా?
కాదు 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 కాదు, విశాఖ, విశాఖపట్నం జిల్లాలోకి వస్తుంది.
విశాఖపట్నం.
నర్సీపట్నం అనకాపల్లి దాటిన తర్వాత అనకాపల్లికి ఒక 20 కిలోమీటర్లు, వైజాగ్కి ఒక 20 కిలోమీటర్లు మధ్యలో అన్నమాట ఇది.
నీకు పాంప్లెట్ ఇచ్చినమ్మడే నువ్వేమన్నావు అన్నా? నువ్వు ఏదో అన్నావు కదా.
ఆడగొర్రెను.
ఆడగొర్రెను ఆడగొర్రెను పాంప్లెట్ ఇచ్చారు. ఏంటమ్మా ఇదంటే ఇలాగ దేవుడు వాక్యం అన్నారు. నేను అప్పుడే రికార్డు మొదలు పెట్టాను. రికార్డు మొదలుపెట్టి మరి ఇలా ఇవ్వడం నేరం కదా, కరెక్ట్ కాదు కదా, మీ దగ్గర పర్మిషన్ ఉందా అంటే పర్మిషన్ ఉందండి అన్నారు. ఏది పర్మిషన్ తీసుకురండి అంటే అదిగో అక్కడ పెద్ద పాస్టర్ దగ్గర ఉందన్నారు. సరే పర్మిషన్ ఉంటే నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి, పర్మిషన్ లేకపోతే మాత్రం తప్పు కదా, మీరు పర్మిషన్తో వచ్చి ఉంటే నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి, మరి నా డౌట్లు చెప్పండి అని చెప్పేసి అన్నాను. అంటే పర్మిషన్ ఉంది అని చెప్పేసి అన్నారు. ఏది ఒకసారి చూపించండి అన్నాను. సైలెంట్ అయిపోయారు. సైలెంట్ అయిపోయి మరి ఇలా పర్మిషన్ లేనప్పుడు మత ప్రచారం ఇంటింటికి తిరిగి మత ప్రచారం చేయడం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి అనేసరికి మేము మత ప్రచారం చేయట్లేదండి అని చెప్పేసి అంది ఆవిడ. మత ప్రచారం చేయకుండా నువ్వు నా దగ్గరకు వచ్చి పాంప్లెట్ ఇదేంటి, ఈ పాంప్లెట్ ఏంటంటే అప్పుడు అంటుందన్నమాట, మేము మత ప్రచారం చేయట్లేదని దేవుడు వాక్యం చెప్తున్నాం, మీరు వాక్యం చెప్పి ఇలా ఉంటే మరి ఇంటింటికి తిరగడం తప్పు కదా, పైన కొండ మీద చర్చ ఉందని నిబ్బరంగా అక్కడికి వెళ్ళిపోండి.
అంటే అంటే ఏ దేవుడి వాక్యం? క్రైస్తవ దేవుడి వాక్యమా లేకుంటే
క్రైస్తవ దేవుడు వాక్యం అన్నా?
ఇంకా అది మత ప్రచారం కాక ఏమవుతుంది?
మరి ఏమవుతుంది?
ఇప్పుడు వేరే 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 మతం పాంప్లెట్ తీసుకొచ్చి నీకు ఇచ్చి ఈ మతాన్ని నమ్ము, ఈ విశ్వాన్ని విశ్వసించంటే అది మత ప్రచారం కాక ఏమవుతుంది అది?
మరి అదే అంటే అందుకే మరి ఇది దేవుడు, అందుకే దేవుడు వాక్యం చెప్పుకునే అంటే పైన చర్చ ఉంది, చర్చిలో జనాలు ఉంటారు, అక్కడికి పోండి.
ఉమ్,
ఈ ఏరియాలో ఇది శ్రీరామనగర్ కాలనీ, కాలనీ పేరే శ్రీరామనగర్ కాలనీ, రామాలయం ఉంది, రామాలయం పేరు శ్రీరామనగర్ కాలనీ అని పెట్టుకున్నారు పేరు.
ఆ, ఆ, ఆ,
సో ఈ శ్రీరామనగర్ కాలనీలోకి వచ్చేసి మీకు ప్రచారం చేయడం కరెక్ట్ కాదు కదా, ఇటు సైడ్ వెళ్ళొద్దు, ఇంకా ఇక్కడ దాకా వచ్చారు ఎవరు మిమ్మల్ని అడక్క, ఇటు సైడ్ మాత్రం ఇంకా రావద్దు అని చెప్పేసి అంటే అక్కడ ఆగిపోయారు.
ఉమ్.
ఆగిపోయి
ఆడగొర్రెల అవతారం చూస్తే ముండమోపులు ఉంటారు చూడు, మొగుడు చచ్చిన ముండమోపి.
ఉన్నారు అందరూ చాలా మంది ఉన్నారు. నా దగ్గరికి వచ్చి నాలుగు గొర్రెలే, అవి
ఆహా. నీ దగ్గరికి వచ్చిన గొర్రెలకు బొట్టు లేదు, కమ్మలు లేదు, ఏమి గాజులు లేవు.
ఏమీ లేవు,
మొగుడు చచ్చిన ముండమోపి ఉంటది చూడు, మొన్న ఒక వారం కింద చచ్చిన ముండమోపి.
నలిగిన పువ్వులు అయ్యే. అవునన్న అవునన్న, అవే నలిగిన పువ్వులు.
ఆ, అదే వాడు చెప్తున్నాడు కదా, వాని వాక్యాలు ఏమన్నా చెప్తావా అన్న ఇందా చెప్పినావు కదా.
అదే వీడియోలో ఉన్న వాక్యాలు అంటే నేను ఇంకా ఎక్కువ వినలేదు, వీళ్ళతో మాట్లాడిపోతూ ఉండిపోయాను కదా.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఆ.
వాళ్ళు అప్పుడు తర్వాత వెళ్ళి నేను వీడియో ఆఫ్ చేసిన తర్వాత వెళ్ళి
ఆ గొర్రె పాస్టరు అంటున్నాడు కదా చిదిమేసిన పువ్వు అని, అంటే ఎవరు ఆ చిదిమేసిన పువ్వులు అనేది అదొక సీక్రెట్ టాపిక్ గా, అది ఒక రహస్యంగా ఉండిపోయింది.
చిదిమేసిన పువ్వులు అన్నదా?
ఆ, ఆ,
ఏ మరి పెద్దలు ఇంకా మీరు అనుభవం ఉంది, మీరే వాటిని డీకోడ్ చెయ్యాలి.
ఆ, అదొక రహస్యము, అదొక బేతాళ రహస్యం, యేసు రహస్యం, యేసు రహస్యం, యేసు రహస్యం, లేదంటే పరిశుద్ధాత్మ రహస్యం.
బేతాళ రహస్యం, యేసు రహస్యం, రహస్యం. ఆయన నా దగ్గరికి వచ్చి ఉంటే నేను ఆల్రెడీ తీసాను పరమగీతం రెడీగా తీసి పెట్టి ఫోన్లో పట్టుకున్నాడు, మైక్ కూడా తెచ్చాడు.
ఆ, ఆ,
పైనుంచి డాబాలో ఉన్న వాళ్ళు అందరూ వింటున్నారు. సరే వస్తాడేమో ఎదరికి వస్తే కనుక ఖచ్చితంగా పరమగీతంలో గురించి కొన్ని నాలుగైదు వాక్యాలు అడుగుదాం, ఆడ అసలు ఏం సమాధానం చెప్తాడు అనుకున్నాను, కానీ ఆడు రాలేదు.
ఆ, ఆ, ఉమ్.
అట్లా ఈ ఆడగొర్రెలు వెళ్ళి తర్వాత చెప్పేశారు అనమాట. నేను వీడియో ఆఫ్ చేసిన తర్వాత వీళ్ళు నా దగ్గర నుంచి వెళ్ళిపోయారు. సారీ బ్రదర్ ఇటు రామని చెప్పేసి వీడియో ఆఫ్ చేసిన తర్వాత వెళ్ళిపోయారు. మా గొర్రెలు ఆడగొర్రెలు వెళ్ళిపోయి వాడితో చెప్పారు అనమాట. వాడితో చెప్తే సరే నేనైతే కింద పోదామని చెప్పి మళ్ళీ వచ్చిన దగ్గర కిందకు పోయారు.
హిందూ కాలనీ ఇది, ఇక్కడ హిందువులు ఉంటారు, ఇక్కడ రాకూడదు, క్రైస్తవులు ఎవరు లేరని నువ్వు అన్నావు కదా.
అదే చెప్పాను, ఇక్కడ ఉన్నవాళ్ళు అంతా అన్నారు.
కరెక్ట్ కరెక్ట్ మాట, కరెక్ట్ మాట అది.
అదేమన్నదంటే అక్కడక్కడ ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఉంటారు కదా అంది. అవును క్రిస్టియన్స్ ఉంటే క్రిస్టియన్స్ వాళ్ళ కొంపలు ఏ తెలుసుకుని ఎప్పుడైనా వాళ్ళ కొంపలోకి వెళ్ళండి, ఇంటింటికి రావద్దని అంటే మాకు తెలియదు కదండి. తెలియకపోతే చర్చికి పోయి తెలుసుకో, ఇక్కడ ఏ ఏరియాలో ఎవరున్నారో వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళి ఇంటింటికి మాత్రం ఇవ్వద్దని చెప్పేసి అంటే ఆగిపోయారు అనమాట. లేదంటే ఇంకా తిరిగి వెళ్ళేవాళ్ళు వాళ్ళు.
కరెక్ట్ అన్న.
ఇంచుమించు ఒక సుమారు 30 మంది వచ్చారన్న 2 వ్యాన్లలో. మధ్యాహ్నం నేను చూశాను వాళ్ళు రావడం. అయితే వాళ్ళు ఇటు పక్క రాకుండా అటుపక్క గంగిరెడ్ల కాలనీ అని చెప్పేసి ఇంకోటి ఉందన్నమాట. అంటే కొంచెం లో రోడ్.
మనం ఏం చేయాలంటే మైక్ ఉంటుంది, 700 800 రూపాయలు మైకు, 1500 రూపాయలు మైకు.
అవును.
అది కొనుక్కొని గోపి సనాతన సేన ఉంటుంది మామూలుగా యూట్యూబ్ ఛానల్.
గోపి సనాతన సేన నేను అది ఫాలో అవుతున్నాను. గోపి సనాతన సేన అని ఫాలో అవుతున్నా. ఆయన గ్రూప్లోనే ఫస్ట్ మెసేజ్ పెట్టాను మార్నింగ్. ఆల్రెడీ మీరు చూసారు లేదో, నేను మధ్యాహ్నం ఈ ఏరియాలో ఎవరైనా మీకు తెలిసిన హిందూ ధర్మరక్షకులు ఎవరున్నారని చెప్పి మెసేజ్ పెట్టాను. ఉంటే వాళ్ళతో డెఫినెట్గా మాట్లాడి వాళ్ళ మన దగ్గర వచ్చే వరకు వెయిట్ చేయడం కాదు, మనమే వాళ్ళ దగ్గరికి వెళ్దాం, అసలు పక్క కాలనీకి వెళ్దాం. వాళ్ళు ఎవరో లేనట్టుకున్నారు ఈ గ్రూప్లో, నాకు ఎవరో రెస్పాండ్ అవ్వలేదు. అందుకే వాళ్ళు వచ్చే వరకు నేను ఒక్కనే వెయిట్ చేస్తాను అన్నమాట.
ఒక్క పని చేయాలన్నా ఇప్పుడు మనం మన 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 ఇప్పుడు మనం కట్టర్ హిందూ అయినప్పుడు ఏం చేయాలంటే ఒక 500 రూపాయలు 2200 పెడితే మైక్ వస్తుంది ఒక మంచిది బ్లూటూత్ మైక్.
అవునన్న అవును
దాన్ని ఏం చేయాలంటే బ్యాటరీలు 5 బ్యాటరీలు వస్తాయి దానికి.
అవును
మనము ఇప్పుడు ఆ ఏరియాలో ఉంటున్నామంటే అది మన కాడ ఉన్నప్పుడు ఈ గొర్రెలు వచ్చి సువార్త చెప్పనీకి వస్తాయి.
అవునవును అవును
వచ్చినప్పుడు మన దాంట్లోంచి దాంట్లో బ్లూటూత్ ఆన్ చేసి మా గోపి అన్న వీడియోలు పెట్టాలి.
అవును. గోపన్న వీడియోలు పెడితే ఒక్కొక్కరికి పులుసు కారద్దన్నమాట.
మందుకు మందే దిక్కు, ఇప్పుడు ఆ వైరస్ కు మందే దిక్కు అన్నట్టు ఇప్పుడు ఈ గొర్రెలకు
అవునవును, మందే దిక్కు అన్నది గొర్రెలకి గోపన్నే దిక్కు.
అవి ఆన్ చేసి పెట్టిన మడంగి సంది ఉండరు అసలు, ఇంకా ఏం తినపొస్తుంది అక్కడ అని వాళ్ళు ఇట్ట చూస్తారు, నిన్ను అనలేరు, అట్ట చెయ్యలేరు, ఇంకెళ్ళి నూకుతారు, ఇంకా ఆ సంది ఉండరు, ఇదే వినపస్తుంటది వాళ్ళకు.
అవునవును, గొర్రెలకు గోపన్నే కాపరి, సరిగ్గా కాస్తారు ఎలా కాయాలో.
యేసు తండ్రి, యేసు తండ్రి యెహోవా దేవుడు, గోపి యెహోవా,
గోపి
యెహోవా గోపి.
గోపి నేను ఆల్రెడీ మార్నింగ్ కూడా ఆఫీస్లో ఖాళీ ఉన్నప్పుడు ఆ గోపి గారు ఏదో వీడియో ఓపెన్ చేస్తూ ఉంటాను.
నేను తప్పిపోయిన గొర్రెల కోసమై వచ్చి తిని. స్తోత్రం స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా, ఆమేన్ ఆమేన్.
నేను ఇప్పుడు అదే ఈ ఏరియాలో విలేకరు ఒక ఆయన ఉన్నారు, విలేకరు అని ఎక్స్ కార్పొరేటర్ చేశారన్నమాట.
ఇది
ఆయనకి వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వచ్చేసారు గంతలోకి. వాళ్ళకి అదే కంప్లైంట్ చేశాను, ఏంటన్నా మనం వినాయక చవితి వస్తే మండపాలు పెట్టుకుంటాము, దసరా వస్తే మండపాలు పెట్టుకుంటాము, ఇక్కడ కనీసం మరి మన కాలనీలో మీరు పెద్దలై ఉండి ఎలాంటి వాళ్ళు వస్తే మీరు అడ్డుకోకపోవడం అంటే, అరే మంచోడివే, మీ ఏరియా ఎలా పోయారంటే కిందకు పోయారన్న. సరే ఈసారి వస్తే మాత్రం ఖచ్చితంగా ఫోన్ చెయ్యి అడ్డుకుందామని చెప్పేసి అన్నారన్నమాట.
అర్థమైందా అన్న? నీ కాలు లేకపోతే చెప్పు, మన విజయవాడలో ఉంటాం మనము.
అలా అలాగే అన్న, అలాగే అన్న.
పోయినప్పుడు నీకు కావాలంటే ఒక మైక్ తీసుకుంటాము. అహుజాలో ఉంటుంది, అహుజా లేకపోతే రకరకాలు ఉన్నాయి కంపెనీలు.
అవునన్నా,
ఉన్నదనుకో, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఉన్నదనుకో, మన దగ్గర ఉంచుకున్నాం అనుకో, ఇప్పుడు గొర్రెలు వచ్చినప్పుడు మనము మన మిద్దె ఎక్కి మనం గొర్రెలు కల్లి పెట్టాలి.
అవునన్నా, అవునన్న,
ఎందుకంటే వాళ్ళ బుర్ర సక్రమంగా పనిచేస్తుంది అప్పుడు.
అవును, అవునన్న, అవును.
ఆ మాటలు విన్నమ్మడే ఊరి జనాలు వచ్చి ఎంటబడి కొట్టడమా, లేకపోతే వాళ్ళు అక్కడి నుంచి పారిపోవడమా.
ఎందుకన్నా ఇప్పుడు ఆయన నాతో కొంచెం ఆర్గ్యూ చేసి ఉంటే నేను ఆల్రెడీ గోపి గారు దాంట్లో వీళ్ళు కొన్ని నోట్ పాయింట్స్ రాసి పెట్టుకున్నాను.
ఉమ్,
పరమగీతంలో కావచ్చు,
ఉమ్, ఉమ్,
లేకపోతే మార్కు 16:16 కావచ్చు, ఇలాంటివి కొన్ని రాసి పెట్టుకున్నాను.
ఆ,
వీటిలన్నిటికీ కొంచెం కొంచెం ఆన్సర్ చేయండి అని చెప్పేసి మొత్తం అన్ని చదివేద్దాం అనుకున్నాను.
ఉమ్,
వాడి తర్వాత సిగ్గుతో తలంచుకుని పోను, లేదా చెప్పేదాకా ఎలా పోను పోను కానీ చదువుదాం అనుకున్నాను.
ఉమ్,
కానీ పెద్ద గొర్రెను రానివ్వలేదు ఇటు పక్కే.
ఆ,
అది ఆడగొర్రెలు వెళ్ళేసి ఇటు వద్దండి అటు రానివ్వను అంటున్నారు, సచివాలయంలో కంప్లైంట్ చేస్తాను అంటున్నారు అని చెప్పేసి కిందకి పోయారు.
ఉమ్, ఆ. దేశం అంత గబ్బులేసిపోయి సంసారాలు కొంతమంది ఎట్ట చిన్నాభిన్నమైపోయి కుటుంబాలు ఈ క్రైస్తవం వల్ల ఎంతో మంది చచ్చిపోయి రకరకాలుగా చచ్చిపోతుండ్రు.
అలాగ ఉందన్న అయిపోయింది. చచ్చిపోతున్నారు. ఇంకా ఇంకా ఇంత ఇంత జరుగుతున్నా, ఇన్ని రకాలు జరుగుతున్నా కానీ ఇంకా హిందూ యువత మేలుకోకపోవడం అనేది చాలా బాధాకరం అన్న.
ఆ, ఉమ్, ఉమ్. ఈ క్రైస్తవం వల్ల అట్ట పందులు చూస్తేనేమో గొర్రెల వల్ల ఇట్ట నాశనం అయితే, అట్ట పందులు చూస్తేనేమో మనుషులను చంపడం, ఆ, స్థలాలు ఆక్రమించడం, మనుషులను చంపడము.
దోచేస్తున్నాయి, మనుషుల్ని దోచేస్తున్నాయి, చంపడము.
మనం మారితేనే ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు మన పూర్వీకులు ఎలా పోరాడినరో మనం కూడా అలా తయారు కావాలి. ఏంటంటే మనకు ఒక యూనివర్సిటీలు అలాంటివి ఏం లేవు.
డెఫినెట్
మనం
ఏమీ లేవన్న
ఒక యూనివర్సిటీ కోసము చూస్తున్నాము, మన యొక్క హిందూ యూనివర్సిటీ కోసం.
యూనివర్సిటీ కోసం. అవునన్నా.
ఇప్పుడు రాధా మనోహర్ దాస్ స్వామి ఉన్నాడు కదా, ఆ స్వామిని కూడా అడిగినాము. అడిగితే ఆయన కూడా ఓకే అన్నాడు. తిరగాలంటే ఇప్పుడు మనోళ్ళ దగ్గర ఎలా ఉందంటే ఆయనతోటి చాలా ఏరియాలు తిరిగినప్పుడు ఇంటర్ కానీ ధర్మం మన ధర్మం హాని జరుగుతుంది. అక్కడక్కడ చాలా మంది వ్యక్తులు పోతుండ్రు, ధర్మం కోసం పోరాడే వ్యక్తులు ఈ పందులు గొర్రెల చేతులలో.
అవును, చేతులలో
మనం ఏం చేద్దాం మన ధర్మం కోసమని ఆ వేల మందిలో ఇన్నోళ్ళు ఒక్కరు కూడా అన్నారు.
ఇంటరు వెళ్ళిపోతారు. నాకు అదే నచ్చలే అసలు.
అవునన్నా.
ఇంట్రెస్ట్ ఎట్ట వస్తుంది మనం చేద్దామంటే?
ఇప్పుడు నిజానికి నాతో పాటు ఇంకొక ఇద్దరు కనుక ఉంటే ఖచ్చితంగా వాళ్ళని ఈ కాలనీ నుంచి బయటికే పంపిద్దాం. ఒక్కడిని అయిపోయాను.
మనం తిట్టాల్సిన కొట్టాల్సిన అవసరం లేదన్నా.
అవునవును
ఒక్కరుద్దన్నా ఇద్దరున్నా ఏం చేయాలంటే మైక్ తీసుకొని, మన బ్లూటూత్ మైక్ ఉంటుంది,
అవునవును అవును
ఇంకా పెట్టినామంటే ఇంకా ఆ గల్లీలో ఇంకా గొర్రెలు వెళ్ళిపోతాయి, ఇంక ఉండవు.
అవునవును. ఈసారి అదే చెయ్యాలి డెఫినెట్గా.
వాయిస్కు వాయిసే విరుగుడు.
అవును.
వాళ్ళు గల్లీలో వచ్చి సువార్త చెప్తున్నప్పుడు మనం కూడా సువార్త చెప్పాలి. మేము కూడా ఇస్తాము, ఆగండి ఆగండి బొట్టు పెడతాము, ప్రసాదం తెచ్చిస్తాము, మా కోసం ఇస్తున్నారు కదా, మేము మీకోసం ఇవ్వాలి కదా అంటే ఇంకా ఉండరు.
అవు
ఆహా వద్దు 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 అని ఇంక వెనక్కి తిరుక్కొని వెళ్ళి నొక్కుతారు.
<laughs> అవునన్నా.
అంతే, గొర్రెలకు విరుగుడు చేయాలి.
అవును.
దారి తప్పినాయి ఆ గొర్రెలు, మనం దారిలోకి తీసుకురావాలి.
దారి తప్పినాయి, దారి తప్పినాయి డెఫినెట్గా. ఇంకేటన్నా పరిచయం, సంఘ పరిచయము, పరిషత్ పరిచయము అన్నీ ఉన్నాయా?
ఇంకేముందన్న, మీరే చెప్పాలి. మనం అన్ని సంఘాలున్నా మన దేశం కోసము ఒక యూనివర్సిటీ చూస్తున్నాము. అక్కడ మనకు కుదరటంలే, మనకు ఇంటికాడ మనోళ్ళు మనోళ్ళే బాగాలేరు.
బాలేదు. మనము మన ఫ్యామిలీని చక్కబెట్టుకుని ఇవి చేయడానికి మనకి తీరుతెన్నులు అవ్వట్లేదు. ఉన్నంత శక్తి మేరకు ప్రయత్నం చేస్తున్నాం. వీళ్ళకి ఏముంది, వీళ్ళకి పైనుంచి బోలెడు ఫండ్స్ వచ్చి పడుతున్నాయి. వాళ్ళేమో ఇంక పగలు రాత్రి.
పందులకు పెట్రోల్ డబ్బులు వస్తుండయి, వీళ్ళ గొర్రెలకు వచ్చేసి ఫండ్స్ వస్తుండయి పైన.
అవును, ఫండ్స్ వస్తుంది అంతే.
ఇంకా ఈ రెండు ఏముంది ఎంజాయ్ వాళ్ళకు.
వాడు అన్నారు ఎక్కడ అంటే లోకలే పాస్టర్ గారిది అని అన్నాడు. అయితే నేనేమనుకున్నానంటే కస్టమర్ చర్చికి వెళ్ళే గొర్రెలు మంద తగ్గిందేమో, మళ్ళీ వేటకు వచ్చాడేమో అని అనుకున్నాను అనమాట. అంతే కదా, వాడు ఎప్పుడు రోడ్డు మీద బయటకు వస్తాడో, వాడు చర్చి ఫుల్గా ఉన్నంతసేపు వాడు బయటికి రాడు కదా. వాడు మందలు తగ్గినప్పుడు మళ్ళీ మందలు కొత్త మందలు వేసుకోవడం కోసము వస్తాడు అంతే కదా. అలా వచ్చాడని చెప్పేసి అనుకున్నాను అనమాట.
అంతే. ఆ గొర్రెలు అయినా వచ్చి వచ్చి ఇవ్వడం చూడైనా ఎంత బాగా ఇస్తుందో అసలు.
తగ్గాయి. అవునవును, సైలెంట్గా వచ్చి ఇచ్చిపోతుంది.
నువ్వు దాంట్లోయే అడగాల్సిందన్నా, నువ్వు తప్పు చేసినావు, దాంట్లో ఏ తప్పులు ఉంటాయి కొన్ని కొన్ని.
అవునవును అవును. నేను ఇంకా
ఇప్పుడు ఇప్పుడు నీకు ఒక PDF పంపిస్తా.
పంపించన్నా.
పంపిస్తా, నీకు ఏది ఇచ్చినా కానీ దాంట్లో ఏదో ఒక తప్పు ఏదో ఒక తేడా ఉంటుంది.
అవును.
దాన్ని పట్టుకోవడం, ఆ పాంప్లెట్లో అన్నీ అడగడము, నువ్వు ఇది ఎందుకు ఇచ్చినావు నాకు, నేను నాకు ఇచ్చినందుకు నేను అడగాలి కదా, నా డౌట్. లేకపోతే తీసుకొని వెళ్ళిపోండి, గల్లీలోనే వద్దు.
అవునవును.
అలా తయారు కావాలి.
పెట్టు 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 అన్న పెట్టు.
ఇది ఇచ్చినావంటే నాకు సమాధానం చెప్పాలి, నువ్వు నాకెందుకు ఇచ్చినావు?
అలాగే అన్న.
ఇప్పుడు నాకు సమాధానం చెప్దాము నమ్మమనే కదా, నేను నమ్ముతా, కానీ నేను చెప్పేవాటి సమాధానం చెప్పు, లేకపోతే ఈ గల్లీలోంచి పారిపోండి అందరూ, ఒక్కరు తిరిగి చూడకండి, గో బ్యాక్.
సమాధానం చెప్పమని చెప్పాలి. అవును అవును.
అంతేనా కాదన్నా?
అవును అవును, డెఫినెట్గా.
అదన్నా విషయము. జై. ఏదన్నా చెప్పాలన్నా నువ్వు, నీకు తెలిసింది?
చెప్పాలి కాదు, ఎప్పుడైనా డౌట్ ఉంటే ఏదైనా అడగడానికి అంటే గోపి అన్న కొంచెం బిజీ ఉంటాడు, ఆయన చాలా బిజీ ఉంటాడు.
నేను PDF పెడతా, నువ్వు జిరాక్స్ సెంటర్లో పోయి కలర్ జిరాక్స్ తీస్తారు.
అలాగే అలాగే.
జిరాక్స్ సెంటర్లో పోయి కలర్ జిరాక్స్ తీపించుకో బాగా.
అలాగే అలాగే.
వాటిని తీసుకొని నీ దగ్గర పెట్టుకో ఆ కాపీలన్నీ. ఎన్ని అయ్యొక 20. యెహోవా అనేటోడు పిల్లల మాంసం తింటాడు.
పిల్లల మాంసం తింటాడు, రైట్.
నీకు తెలుసా అది తెలియదు?
తెలుసు తెలుసు, అదే చూస్తాను నేను పోస్టులు చూస్తున్నాను.
ఈ పైన
ఇది నీ పేరేం పేరు అన్న?
నా పేరు వచ్చేసి ఎంవి రెడ్డి అంటారు అన్న.
ఎంవి రెడ్డి. ఎక్కడ ప్రాపర్? ఎక్కడ? విజయవాడ.
మాది వచ్చేసి ప్రకాశం అన్న.
ప్రకాశం. నెంబర్ సేవ్ చేసుకుంటాను అయితే.
సేవ్ చేసుకో, నీకు ఎప్పుడైనా ఏది ఇదే డౌట్ ఉన్నా గొర్రెల గురించి మాట్లాడదాం.
అలాగే ఫేస్బుక్, అదే ఫేస్బుక్ ఐడి కూడా ఉందన్న?
ఫేస్బుక్ ఉంది, యూట్యూబ్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది.
సరే, నేను నీ నెంబర్ సేవ్ చేసుకుంటాను. వాట్సాప్కి ఐడి, ఫేస్బుక్ ఐడి కొంచెం మెసేజ్ చేయి, సరేనా?
ఫేస్బుక్, యూట్యూబ్ ఇస్తా. మనం అందరితో మాట్లాడుతుంటాం. ఇప్పుడు నీతో మాట్లాడినా కదా ప్రతి ఒక్కరితో.
డెఫినెట్గా అన్న, నాకు ఎప్పుడైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా, అంటే ఎవరో ఒకరు కాల్ చేయాలి, కానీ ఎవరు కాల్ చేయాలి? రాధాస్వామి, ఆ స్వామి ఏమో కొంచెం పెద్ద ఆయన, గోపన్న బిజీ ఉంటాడు ఇప్పుడు, కానీ మరీ ఇంకా పీకల మీదకి వస్తే కానీ అన్న ఖాళీ ఉండదు కదా. సో కొంచెం కింద ఎవరు కేడర్ ఎవరన్నా ఉన్నారంటే మనకి అంత ఎవరు లేరు. సో తెలిసిన వాళ్ళు సరే, నువ్వు ఉన్నావుగా ఈసారి
నేను నేను పాటించవలసిన పద్ధతులు చెప్తా. గొర్రెల యొక్క పాటించవలసిన పద్ధతులు. నీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా
గొర్రెలు ఓకే అన్న చెప్పు.
ఏదైనా ఇప్పుడు నువ్వు నీ దగ్గర వచ్చిండ్రనుకో, వాళ్ళతో గొడవ పెట్టుకోవద్దు, తిట్టొద్దు, మన ఏమొద్దు. మెయిన్ పాయింట్ ఏం చేయాలంటే, ఇప్పుడు నాకు ఈ పాంప్లెట్ ఇచ్చినావు, నేను నీకు ఏదో ఒకటి ఇస్తా, ఆగండి. ఆ పనికి పోయి దేవుని కాడికి పోయి బొట్టు తీసుకొచ్చి పెట్టడం ఫస్ట్. ఇది మా ఆచారం, మేము పెట్టాలి. ఎందుకంటే మీ ఆచారం ప్రకారం మాకు ఇచ్చిండ్రు, మా ఆచారం ప్రకారం మేము పెడతాం.
సరే మీ అవును
లేకపోతే గల్లీలో తిరగాకండి, అందరు హిందువులు వెళ్ళిపోండి.
ఉంది.
రెండోది వచ్చేసి ఇంకా ఏమైనా పండ్లో ఏ ఒకటి ఓం ఓం అని ఇవ్వండి, డామ్ అని వెనక్కి జల్లుకుంటారు.
<chuckles> అవును.
ఇంకొకటి ఇచ్చిన పాంప్లెట్ తీసుకొని ఈ నాకు ఇది ఎందుకు ఇచ్చిండ్రు, నాకు కూడా మారాలని ఉంది, నేను కూడా కొన్ని ప్రశ్నలు అడుగుతా చెప్తారా, లేకపోతే వెళ్ళిపోండి. మనము ఇంకా చాలా మంది గొర్రెలు వచ్చిందనుకో, నువ్వు ఒక పళ్ళెం తీసుకోవడము, ఒక గంట తీసుకోవడం, పలకండి పలకండి రామనామము, ఆ గొర్రె ఈ గొర్రె రామనామము.
<chuckles>
గొర్రెల కోసమై వచ్చాడు రాముడొక్కడు, మీరు పలకండి పలకండి రామనామము.
రామనామం.
అంతే కదా.
అంతే అంతే.
గొర్రె గొర్రెకు చొప్పున రామనామము. అలా మనం అన్నాం అనుకో, పక్కన వాళ్ళు కూడా అబ్బా ఒక ఇంకా ఇంకా అది కాదనుకో, ఇంకా అది కాదనుకో, నువ్వు మైక్ పెట్టుకోవడము, నీ దగ్గర బండో సైకిల్ ఉంటది కదా, వాళ్ళ అమ్మడి పోవడం పెట్టుకొని, గోపన్న వీడియో పెట్టుకొని దాంట్లో చిన్న చిన్న మైకులో.
అవునవును.
వాళ్ళు లేకపోతే నువ్వు అట్టనే పోవడము. ఏంది అది చేస్తున్నావు అది చేస్తున్నావు అది ఇది అన్నాడు అనుకో, నువ్వు కూడా అనాలి, మీరేం చేస్తుండ్రు, నేను అదే చేస్తుండా, నేను ఉన్నదే పెట్టుకున్నా, దాంట్లో ఉండేదే పెట్టుకున్నా, నా ఇష్టము అన్న. వాళ్ళకి ఏం మాట్లాడనీకు ఉండదు. వాళ్ళు ఏదన్నా పెట్టుకున్నా, వాళ్ళు ఏదన్నా మాట్లాడినా మనం మాట్లాడతాం కదా రూల్స్.
అవును. అవును.
అదే అన్న, జై శ్రీరామ్ అన్న. చాలా మాట్లాడినాం ఇప్పటికే మనము, చాలా లావ్ అయిపోయినాం.
జై శ్రీరామ్. అలాగే అన్న, అలాగే. <laughs> కలుద్దాం ఇలా అప్పుడప్పుడు, కనీసం ఇలా మాటల రూపంలోనూ ఆన్లైన్లోనూ కలవడం.
వస్తాంలే వస్తాంలే, మనము యూనివర్సిటీ మీద తిరుగుతాం కదా, తిరిగేటప్పుడు మన ఏరియాకి వచ్చినప్పుడు కలుద్దాం.
ఓకే అన్న, డెఫినెట్గా మీరు ఇలా అనకాపల్లి దాకా ఎప్పుడైనా వస్తే డెఫినెట్గా కాల్ చేయండి. సరే అన్న, నాదైతే ప్రాపర్ రాజమండ్రి, నేను ఉండేది ఇక్కడ.
ఓకే అన్న.
సరే అన్న.
ఓకే, జై శ్రీరామ్ అన్న.
జై శ్రీరామ్ అన్న.
నమ శివాయ ఓం.
నమస్తే బాయ్.
ఓకే అన్న, జై శ్రీరామ్.